మా పక్కింటి ఆవిడ వస్తే ఎవరు కావాలి ఆంటీ అన్నా, బాగా హట్ అయినట్లుందిరా.
అర్థం కాకపోతే మళ్ళీ అడిగి సావచ్చు కదా. నేను తెమ్మన్నది మేకలు. ఏ మనిషివో.
ఒక్కగానొక్క కూతురివి, నెలకు ఒక్కసారైనా పుట్టింటికెళ్ళి మీ అమ్మా నాన్నల్ని చూడాల్సిన బాధ్యత నీకు లేదా సుజాత?
ఏమండి, మనకి పెళ్లి చేసిన అయ్యగారు బస్సు గుద్ది చనిపోయారంట.
మరే చేసిన పాపం ఊరికే పోతుందా? మా అమ్మ తప్పిపోయి నెలవుతుంది. ఏదన్నా ప్రకటన ఇద్దామనుకుంటే నా దగ్గర ఆమె ఫోటో ఒక్కటి కూడా లేదు.
పోనీ నా ఫోటో ఇచ్చి ఈవిడ అత్తగారు కనిపించడం లేదు అని టీవీలో వేయిస్తే?
నీ తెలివి తెల్లారినట్లే ఉంది తల్లి.
ఆంటీ, మీ భుజాల దగ్గర చిరిగిపోయింది. అయ్యో అయ్యో, ఇదేమిటే? నిన్నటి సాయంత్రం దాకా మొగుడితోనే ఉంది కదే, ఇప్పుడు వేరే వాడితో. ఆయన ఆవిడ మొగుడే అత్తయ్యా. నిన్నటి దాకా యాక్ట్ చేసిన ఆయన మానేస్తే వేరే వాడిని పెట్టారు అత్తయ్యా. మా ఆయనది మరీ జాలిగుండె, ప్రతి దోమని రైప్ రైప్ అంటూ చంపుతాడు.